ఇది తీసుకుందామా? ఇది తీసుకుందామా?
ఇది తీసుకో.
ఓకే.
చాలా. సో వచ్చే ముందే ఇంట్లో వార్నింగ్ ఏంటంటే అవసరమైనవి మాత్రమే తెచ్చుకోవాలి, అనవసరమైనవన్నీ ఏవి తెచ్చుకోకూడదని. సో యాక్చువల్గా అదే కరెక్ట్ అనమాట. ఏది అవసరమో అదే తీసుకోవాలి. లిస్ట్ తెచ్చుకోవాలి, ఆ లిస్ట్ ప్రకారమే తీసుకోవాలి అంతే. లేదంటే వచ్చింది ఒక దానికోసం తీసుకొని వెళ్ళేది ఒక 10 తీసుకెళ్తాం అనవసరమైన. చూడండి
అందుకని మమ్మీ గట్టిగా చెప్పింది నాకు.
నాని మ్యాగీ షిజ్వాన్ తీసుకుందామా? పెద్దది తీసుకో అయితే.
హాట్ గార్లిక్ తీసుకుందాం.
తీసుకో.
అమ్మకి ఇది ఎక్కువ నచ్చుతుంది.
ప్రిన్సిగాడికి నూడిల్స్ అంటే చాలా ఇష్టం, మిల్లెట్ నూడిల్సా?
మీకు ఒకటి చూపించాలి. లిటరల్గా పార్లేజీ కొత్త బిస్కెట్స్ ఓపెన్ చేసింది, Gold biscuit.
ఏంటిది అది? Skippy ice pops అంట. దీన్ని ఏం చేయాలంటే ఇది లిక్విడ్ లాగా ఉంటుంది. చిన్నప్పుడు మేము పెప్సీ ఐస్ అని తినేవాళ్ళం కదా. తీసుకుందాం ఇది ఒకటి.
ఎస్
దీని కాస్ట్ ఎంత ఉంది? 120. తీసుకుందాంలే,
ఎస్.
ట్రై చేద్దాం. మళ్ళీ చిన్నప్పుడు జ్ఞాపకాలు వస్తాయి.
మన మూవీలో తినే మసాలా ఉంటుంది కదా, అది ఎట్లా తెలియదు.
ఇదా ఎక్స్ట్రా బటర్ తీసుకుంటా.
ఎస్, తీసుకుందామా? ఓకే.
చిన్న బ్యాగ్ ఇచ్చి వచ్చాడు, కొద్ది పెద్దది ఇచ్చు కదా. ఇందాక తెచ్చిన Maggi ready, Chinese style omelette. So tiffin ready. రెండు పుల్లలు కూడా పెట్టేసింది, ఆమ్లెట్, మ్యాగీ, మొత్తం చైనీస్ స్టైల్ ఈరోజు. సో టిఫిన్ కంప్లీట్ అయింది. సో ఈ ఎగ్ అయితే నా వల్ల కాదు. ఇంకా నేను చేసిన నిర్వాకం అంటే ఇది. ఈ పుల్లలు వద్దంటే ఇన్నర్ ఇల్లు.
వర్డ్స్ ఉన్నాయి కదా, ఇవి నేను రాసినాను.
ఏ వర్డ్స్?
ఈ వర్డ్స్కి ముందు నువ్వు బేర్, మళ్ళీ బేర్ పెట్టి పలకాలి. ఇది ఈ వర్డ్స్ ముందు బేర్ పెట్టి పలకాలి. పలుకు.
Bear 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 say bear to bear dumby bear this bear got bear I bear long bear how bear look
ఇప్పుడు వీటి ముందు వెనకాల కలిపి చెప్పు.
bear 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 say bear <laughs> bear to bear bear dummy bear bear this bear bear got bear I bear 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 I bear bear long bear bear how bear bear look bear.
bear. ఇప్పుడు అవన్నీ లేకుండా రివర్స్ చదువు దీన్ని.
Look how long I got this dummy to say bear. <laughs> ఓరే పంది, ఎంత పని చేసినారు మా వాడు చూడండి అసలు ఎట్లాంటి పనులు చేస్తాడో కూర్చొని.
Look how long I got this tummy to say this.
ఇది అన్ని తొరిబళ్ళు చూపించు. ఈయను ఈయను అనరా. సో ఇవాళ వీకెండ్ ఏంటంటే ఇప్పుడు వెళ్ళి మధ్యాహ్నం తినడానికి, ఇప్పుడే కదా టిఫిన్ తిన్నది, మళ్ళీ మధ్యాహ్నం తినడానికి రెడీ చేసుకోవాలి. దాని గురించి షాప్కి వెళ్ళి కొన్ని కూరగాయలు తీసుకురావాలి. కూరగాయలు తెచ్చిన తర్వాత తినేసి పడుకోవాలంట.
నేను పడుకోను.
యాక్చువల్గా అదే ప్లాన్, ఫుల్ రెస్ట్ తీసుకోవాలి.
నేను పడుకోను.
ఏం చేస్తా, చాలా వెళ్ళి ఫస్ట్ పని చూసుకుందాం. ఇప్పుడు వెళ్ళి కూరగాయల షాప్కి వెళ్ళి కొన్ని కూరగాయలు అయితే తీసుకొని వస్తాం. ఫస్ట్ పని అది. అది అయిన తర్వాత వేరేది ఆలోచిద్దాం. చలో డాడీ. తీసుకో తీసుకో.
బుట్ట అక్వైర్.
ఇదో ఇక్కడ ఉన్న మంచిగా ఏరుకో. చిన్నగా తీసుకో డాడీ.
సరే
ఇంకేం కావాలి? టమోటానా? టమోటా కావాలి.
టమాటాస్ ఉన్నాయి. కరివేపాకు కావాలి.
కరివేపాకు, ఇంకా క్యాప్సికమ్ కావాలి కదా.
క్యాప్సికమ్.
నాని రెడ్ చిల్లీ చూడు,
జమ్మ నాన్న ఇది చూడు, ఛాలెంజ్.
క్యారెట్స్. తినరా, అది తింటే నీకు ఇప్పుడు మంచి పెప్సీ కొనిస్తా. తిన.
ఇంట్లో ఆల్రెడీ ఉన్నాయి కదా. తింటే నాకు నా బర్త్డేకి PlayStation 5.
వద్దులేరా.
నాకు వద్దు.
ఈ క్యాప్సికమ్ ఉన్నారా ఇక్కడ? క్యాప్సికమ్ వేసుకో. హితేష్ కూరగాయలు రకరకాలుగా ఏరుతున్నాడు. క్యాప్సికమ్ తీసుకోరా అంటే కిలో లెక్కన కాదనమాట, 5 తీసుకున్నా 10 తీసుకున్నా అని అడుగుతున్నాడు. అది మనోడి నిర్వాకం అనమాట. ఇవాళ నేర్చుకుంటున్నాడు పాపం, నేర్చుకొని.
ఏది? ఇదా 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 ఇదా?
ఏది తీసుకుంటావు చెప్పు.
నాకు తెలియదు. అమ్మకేం కావాలో నాకేం తెలుస్తుంది. నువ్వు రేట్లు
ఇవి వచ్చేసి కారం తక్కువ ఉంటాయి, ఇవి వచ్చేసి కారం ఎక్కువ ఉంటాయి.
అయితే ఇదే తీసుకున్నా, ఇదే తీసుకోవడం బెటర్.
ఎన్ని తీసుకుంటావు అవి?
Half KG.
Very good. So ఇందాక విజేతలో ఒక మేము చిన్నప్పుడు తిన్న పెప్సీ లాంటివి దొరికాయి కదా ఒక ప్యాకెట్, అవి తీసుకొచ్చాం కదా. దాన్ని ఫస్ట్ వాటర్లో వేసి తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టాలంట. సో ఇప్పుడైతే మనం అవి ఏంటి ఎట్లనే ఒకసారి ఓపెన్ చేసి చూసి తర్వాత వాటిని తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసి డీప్ ఫ్రిడ్జ్లో తర్వాత చూద్దాం.
నేను ఓపెన్ చేస్తున్నా.
చూపించు. ఓకే,
పైనాపిల్ ఉంది, లెమన్ ఉంది, తర్వాత పింక్ గువా ఉందండి.
ఇవి ఎక్కువ ఉన్నట్లున్నాయి, పింక్వి ఎక్కువ ఉన్నాయి.
అవును, ఇవే కాదు.
లేదు అన్నీ సేమ్ ఉన్నాయి కదా. ఇవి ఎక్కువ ఉన్నాయి, ఎల్లో ఎక్కువ ఉన్నాయి. 1 2 3 4
1 2 3 4 1 2 3 4 1 2 3 అన్నీ సేమ్ ఉన్నాయి.
అన్నీ సేమ్. చలో ఇప్పుడైతే వీటిని ఒకసారి వాటర్లో వేసి ఫ్రిడ్జ్లో పెడదాం, డీప్ ఫ్రిడ్జ్లో.
టెస్ట్ చేద్దా నాన్న?
ముందు dip the ice pops in water అంట.
ఆగు, నేను ఏమన్నా
సో మనం వాటర్లోంచి అన్నీ ఇప్పుడు బయటకు తీసేసి అన్నీ తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం, డీప్ ఫ్రిడ్జ్లో. ఓకే చలో. సో ఇక్కడ పెట్టేసాం. గువ్వ, లెమన్, పైనాపిల్, సో ఇవంతా వన్ డే పెట్టేసేయాలి మొత్తం. నాని సూపర్ కలర్ఫుల్గా ఉంది. సో ఫుడ్ రెడీ అయిపోయింది. లంచ్కి అందరూ కూర్చున్నాము. పన్నీర్ బటర్ మసాలా చపాతీ,
కడాయి పన్నీర్ నాన్న.
కడాయి పన్నీర్ చపాతీ. ఒకసారి చూపిస్తాను చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. వావ్, ఇది వీకెండ్ మజా అంటే. ఒకసారి చూద్దాం టేస్ట్ ఎట్లుందో. చాలా బాగుంది అసలు.
జస్ట్ వచ్చి కూర్చున్నాం ఇక్కడ అన్నమాట, అంతే. హాయ్ నాన్న, ఇప్పుడు నీ ప్లాన్స్ ఏంటి?
ఇప్పుడు వెళ్ళి పడుకోవాలి.
పడుకుంటావా? అయ్యో అయ్యో అయ్యో, నేనైతే పడుకోవాలనుకోవట్లేదు, నాకు నిద్ర రావట్లేదు.